హాయ్ అండి, నేను మీ narmada. చూడండి, ఈరోజు పులిహోర నేను ఎంత ఈజీగా చేస్తానో. పులిహోర ఆల్రెడీ ఆవు పులిహోర చేసి చూపించాను కదా, ఈసారి పులిహోరని ఇంకొంచెం డిఫరెంట్ స్టైల్లో చూపిస్తాను. నేనైతే మురి మిక్చర్ కలుపుకున్నంత ఈజీగా కలిపేసాను పులిహోరలోని. ఇక్కడ చూడండి, మా పాప టేస్ట్ అడిగింది పులిహోర కలపంగానే. వాళ్ళ నాన్న రోల్ తీసుకుంటాను ఈరోజు. ఇంకా మా వారైతే పులిహోర కలిపిన దగ్గర టేస్ట్లో రెడీగా ఉంటారు. అలాగే నా కూతురు కూడా చెప్తుంది చాలా బాగుందని. అయితే ఇక్కడ నేను ముందుగుండా పాన్ వేసుకున్నానండి, మీకు చూపించడం కుదరలేదు. నేను పలుకులు ముందు వేయించేసుకున్నాను. అదే పలుకుల్లో సరిపడా ఆయిల్ వేసేసి కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా వేసేసుకున్నాను. తర్వాత ఆవాలు జీలకర్ర కలిపేసి అది కూడా వేసేసానండి. ఇప్పుడు అల్లం గుండగా కొట్టేసుకున్నాను, చితక కొట్టుకుని అల్లం వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చీలు, సరిపడా పచ్చిమిర్చి కూడా కట్ చేసేసి చీలికల్లా వేసేసుకున్నాను. అవి వేగుతుండగా శుభ్రం కలిపేసుకోవాలండి. చూడండి, అన్ని పోపు అంతా చక్కగా వేగిపోయింది. ఇదేనండి ఇప్పుడు ప్రత్యేకత బఠానీలండి. ముందు రోజు నానబెట్టుకుని ఉడకబెట్టేసుకోవాలి చక్కగానే. చూడండి ఎంత చక్కగా ఉడికాయో బఠానీలు. ఇదే ఈ పులిహోర ప్రత్యేకత అండి. మా అమ్మ చేసేది చాలా ఇష్టం మా అందరికీ కూడా. చూడండి ఎంత బాగా వేయించుకోవాలండి బాగా బఠానీలు. ఎలా అంటే తొక్క పైకి తేలుతుందండి. ఉడికిపోయిన బఠానీకి కొంచెం సపరేట్, బాగా మెత్తగా ఉడికితే సపరేట్ అవుతుంది. బట్ ఇది వేయించుకున్నప్పుడు తొక్క అనేది బెలూన్లా అవ్వాలన్నమాట. చూసారా, చక్కగా వేగే. కాకపోతే కొంచెము పేలే అవకాశం కూడా ఉంది, జాగ్రత్తగా చూసుకోవాలి. అదే టైంలో కరివేపాకు, అలాగే కొంచెం పసుపు, ఇంగువ కూడా వేసేసుకున్నాను. పోపు అయినాక దీనికి గాను నేను ఒక మూడు నిమ్మకాయలు, అలాగే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా ఉడికించేసి అది కూడా గుజ్జు తీసేసి పెట్టుకున్నాను. నిమ్మకాయలు పిండేసి చక్కగా మొత్తం కలిపేసుకుందామండి. ముందు ఉప్పు, నిమ్మ నిమ్మకాయ రసం, అలాగే చింతపండు కూడా. ఇప్పుడు దీంట్లో పోపు కూడా తిరిగేసేసేద్దామండి. పోపు చూసారు ఎంత నిండుగా ఉంది, కలర్ఫుల్గా ఉంది కదా. పోపులో బఠానీ వేయడం అనేది మాత్రం చాలా ప్రత్యేకం అండి పులిహోరకి. ఈ పులిహోరకి మాత్రం మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి ఖచ్చితంగాన. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముద్ద ముద్దకి బఠానీలు తగిలి చాలా భిన్నంగా ఉంటుందండి రుచి మాత్రం. చూడండి చక్కగా నలిపేసి కలిపేసుకోవాలి పులిహోర మాత్రం. కలిపేసుకున్నాక ఇప్పుడు చూడండి సర్వ్ చేసుకోండి, ఎంత టేస్టీగా ఉంటుందో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.